మా మహాభారతంలోని కొన్ని ఆదర్శ పాత్రలో పదవ పాత్ర అయినటువంటి శ్రీకృష్ణ భగవానుని గురించి నాలుగు రోజులు ఇప్పటికి తెలుసుకున్నాం కొద్ది కొద్దిగా. ఇవాళ ఐదో రోజు కూడా కొద్దిగా తెలుసుకుందాం. ఈయన ధర్మరాజు గారు హస్తినాపురానికి అధిపతి అయ్యాడు కదా. ఆ తరువాత అక్కడి నుంచి కృష్ణుడు ద్వారకకు తిరిగి వస్తున్నాడు. ఆ త్రోవలో ఈయనకి మహాతేజస్శాలి అయినటువంటి ఉత్తంకుడనే మహాముని ఎదురుపడ్డాడు. అతడు సామాన్యుడు కాదు, గొప్ప మహర్షి అన్నమాట. కృష్ణుని నోట నుంచే కౌరవుల నాశన వార్త విన్నాడు ఆ ఉత్తంకుడు. ఆయనకి చాలా ఆగ్రహం కలిగింది ఆ ఉత్తంకుడికి. అయ్యా, కౌరవులు నీ ప్రేమపాత్రులైన బంధువులే కదా, మరి సమర్థుడివి కదా నువ్వు, యుద్ధాన్ని ఆపగల సమర్థుడివి కదా, మరి యుద్ధాన్ని ఆపకుండా ఎందుకు ఇంత పని జరిగింది, నీవు దీనికి ఎందుకు నువ్వు కారకుడవయ్యావు? వారిని బలవంతంగానైనా సరే నువ్వు యుద్ధం నుండి నిరోధించగలిగిన శక్తి ఉంది కదా నీకు, మరి అలా చేయకుండా తటస్థ వైఖరి ఎందుకు అవలంబించావు? అందుచేత నేనే నిన్ను ఇప్పుడు శపిస్తున్నాను. చేయగలిగి ఉండి నువ్వు చేయలేదు కదా, యుద్ధాన్ని మారణ హోమాన్ని ఆపలేదు కదా, అందుకని నిన్ను శపిస్తున్నాను అన్నాడు. అంటే ఒక పరుషంగా మాట్లాడాడనమాట ఉత్తంకుడు. అప్పుడు శ్రీకృష్ణుడు అంటున్నాడు, మహాత్మా, ఏ పురుషుడు కూడా తన తపోబలంతో నన్ను తిరస్కరించలేడు. అంటే ఎవరి తపోబలము నా ముందు పనిచేయదు, నేనే అన్నిటికీ కారకుణ్ణి, సృష్టి స్థితి లయాలన్నీ నాతోనే జరుగుతాయి కాబట్టి నేనే కారకుణ్ణి, మీరందరూ నా చేతిలోని యంత్రాలే, కాబట్టి మీ శాపాలు నన్నేమి చెయ్యలేవు, నా మీద పని చెయ్యవు. అందుచేత ఏం చేస్తామంటే మీరు తపోబల సంపన్నులే, అందులో సందేహం లేదు, ఒప్పుకుంటున్నాను. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తారంటే మీ క్రోధాన్ని కాస్త తగ్గించుకోండి. గురుభక్తి పరాయణులు కదా మీరు, అది కూడా నాకు తెలుసు. అందుచేత ఏం చేస్తారంటే మీ క్రోధాన్ని ఉపసంహరించుకోండి. నేను ప్రతిశాపం ఏమి ఇవ్వదలుచుకోలేదు, ఇప్పుడు మిమ్మల్ని అని విడిచిపెట్టేస్తున్నాను అని బదులు చెప్పాడు కృష్ణుడు ఉత్తంకుడితోటి. ఆ తర్వాత ఇంకా ఏమంటున్నాడంటే ఉత్తంకుడితోటి, ఓ మహానుభావ, ఈ సమస్త ప్రాణికోటిని సృష్టించేవాడని నేనే, సంహరించేవాడను నేనే. యుగ పరివర్తన సంభవించే సమయంలో నేను అప్పుడప్పుడు ఈ ప్రజాక్షేమం కోరం కోసం నేనే వేరువేరు యోనుల్లో జన్మించి ధర్మరక్షణ చేస్తూ ఉంటాను.
ఏ యోనిలో జన్మించానో ఆ యోనికి అనుగుణమైనటువంటి భావాన్ని నా జన్మ ద్వారా వ్యక్తం చేస్తూ ఉంటాను. ఆ రకంగానే వ్యవహరిస్తాను. మరి ఇప్పుడు నేను మానవ యోనిలో జన్మించాను కదా, అందుకని మానవుని వలె వ్యవహరిస్తున్నాను. మానవులు వలె నేను దీనంగా సంధికి ఒప్పుకోండి అని కూడా కౌరవులను అర్థించాను. నేనేం అర్థించకుండా ఉండలా, నిష్కామంగానే నా పని నేను చేశాను. వారికి భయం కూడా కలిగించాను. అయినా వాళ్ళు మోహగ్రస్తులై ఉన్నారు కదా, అందుచేత నా మాటల్ని వాళ్ళు లెక్క చేయలే. వారందరూ అందుచేతనే మరణించారు. లెక్క చేయను నా మాటలను లెక్క చేయనందువల్ల మరణించారు. అయినా యుద్ధంలో మరణించారు కదా, అందుచేత వాళ్ళు చక్కగా ఉత్తమగతే పొందారు. ఈ మాటలు విని ఉత్తంకుడు హర్షం పొందాడు. అతడు కోరగా, అంటే ఉత్తంకుడు కోరగా శ్రీకృష్ణుడు ఆ ఉత్తంకునికి తన విశ్వరూపాన్ని మళ్ళీ ప్రదర్శించాడు. ఆ తరువాత ద్వారకకి వెళ్ళాడు. ఇక అలాగే ఉత్తంకుడి క్రోధానికి ఎలా గురయ్యాడో అలాగే ఇంకొకసారి గాంధారి శాపానికి కూడా గురయ్యాడు. యుద్ధం ముగిసిన పిమ్మట యుద్ధంలో మరణించిన వాళ్ళకి దహన సంస్కారాలు చేయటం కోసం, వారికి తర్పణాలు వదలటం కోసం ధృతరాష్ట్రుడు, పాండవులు, గాంధారి, కుంతి వీళ్ళంతా కూడా, అంటే కురువంశం వారంతా కూడానన్నమాట, స్త్రీలతో కూడా కురుక్షేత్ర యుద్ధ భూమికి వచ్చారు అందరూ కలిసి. మరి అందరూ అక్కడే పడున్నారు కదా, అక్కడ వారంతా నేల మీద పడి ఉన్నారు కాబట్టి ఆ బిడ్డలను చూసుకున్న వాళ్ళు, సోదరులను చూసిన వాళ్ళు, భర్తను చూసిన వారు, తండ్రుల శవాలను చూసిన వారు, వీళ్ళంతా స్త్రీలు చాలా స్పృహ తప్పి పడిపోయారు. మధ్య మధ్యలో హాహాకారాలు చేస్తున్నారు. వాళ్ళ మాంసాన్ని పక్షులు తింటూ ఉన్నాయన్నమాట. ఆ భయంకర దృశ్యాన్ని చూశారు వాళ్ళు. అందుకనే అంతగా భయ విహ్వలులయ్యారు స్త్రీలంతా, ఆ కౌరవంశ స్త్రీలంతా. ఇక పతిపరాయణులైనటి గాంధారి శోకాన్ని ఆపుకోలేక నేల మీదకి వాలిపోయింది. ఆ తడవ కొంతసేపటికి ఆమెకి తెలివి వచ్చింది. అప్పుడు రోషంతో కళ్ళు ఎరుపెక్కినాయి ఆమెకి. ఈ నరసంహారానికి కారణం కృష్ణుడే. ఎందుకంటే కృష్ణుడు ఉత్తంకుడికి ఏ భావన కలిగిందో అలాగే గాంధారికి అదే భావన కలిగింది, లేదా గాంధారికి ఏ భావన కలిగిందో ఉత్తంకుడికి అదే భావన కలిగింది. ఆయన సమర్థుడై ఉండి ఆపగలిగిన శక్తి కలిగి ఉండి బలవంతంగానైనా ఆపగల శక్తి ఉన్నవాడైనా ఆయన ఆపలేదు. కాబట్టి నా కురు నా వంశమంతా నాశనం అవటానికి కారణం కృష్ణుడే. కాబట్టి కృష్ణుని యదివంశం కూడా నా వంశం నాశనం అయినట్టుగానే ఆమె ఆయన వంశం కూడా నాశనం అవ్వాలి. అలాగే ఆయన కూడా ఎవరు లేనప్పుడు అనాథుని వలనే ఆయన కూడా నిష్క్రమణ చెయ్యాలి అని శాపం పెట్టింది. ఆ మరి గాంధారి మహాపతివ్రత కదా. అయినా అక్కడ ఉత్తంకుడికి చెప్పినట్టుగా మీ శాపాలేమీ నా మీద పని చేయవయ్యా అని చెప్పినట్టుగా ఇక్కడ చెప్పల గాంధారికి. ఎందుకంటే గాంధారి ఏ శాపం పెట్టిందో ఆ శాపం సరిపడా అంతకుముందునే ఆయన ఆ జగత్ ప్రణాళికలో రచించి ఉన్నాడనమాట. అంటే తన యాదవ సంహారము అలాగే జరగాలి, తన నిష్క్రమణ కూడా అలాగే అనాథగానే జరగాలని ఆయనే ముందే రచించుకొని ఉన్నాడు. దానికి అనుగుణంగా ఈమె ఆమె నోటి నుంచి అవే వాక్కులు పలికింది కాబట్టి ఆమెనికి ఈ మాట హెనల దాన్ని నవ్వుతూ శిరసావహించాడనమాట. అలా అంటే ఆమె యొక్క తపశ్శక్తిని గౌరవించాడనమాట. అంటే శాపాన్ని సంతోషంగా స్వీకరించాడు. ఎందుకంటే తన రచనలో దివ్య ప్రణాళిక రచనలో అదే భాగం కనుక ఆమె నోటి నుంచి అదే వచ్చింది కనుక. ఇక ఆ తర్వాత పరస్పర యుద్ధ దశను కల్పించి యాదవ వంశాన్ని కూడా అంతరింపజేశాడు. మరి ఈ విధంగా అవతార లక్ష్యం నెరవేరడంతో భగవానుడు లోకానికి వెళ్ళటానికి, పైలోకానికి వెళ్ళటానికి, వచ్చిన చోటుకి వెళ్ళటానికి నిశ్చయించుకున్నాడు. గాంధారి ఇచ్చిన శాపాన్ని సఫలం చేయడం కోసం ఏం చేశాడు? తన సమాధి స్థితిని పొందాడు. అంటే ఇంద్రియాలని, వాక్కుని, మనస్సుని వీటన్నిటిని నిరోధించాడు అనమాట. సమాధి స్థితి పొందాడు. ఆ సమయంలోనే ఆ పరమ పురుషుని ప్రేరణ చేతే జర అనే ఒక బోయవాడు అటు వచ్చాడు, వేటగాడు. అది కూడా ఆయన దివ్య ప్రణాళికలో భాగమే కదా, అందుకని ఆ బోయవాడు కూడా రావటం ఆయన సంకల్పమే. అతను వేటాడదగిన లక్ష్యాన్ని అన్వేషిస్తూ ఉన్నాడు. అతడు మృగము అన్న భావనతోటి నిశ్చేష్టుడైపడి ఉన్నటువంటి శ్రీకృష్ణుని అరికాల మీద బాణప్రయోగం చేశాడు. ఆ తర్వాత చెంతకు వచ్చి చూస్తే సాక్షాత్తు కృష్ణుడే. తన తప్పిదం తెలుసుకున్నాడు ఆ జర అనే వేటగాడు. శ్రీకృష్ణుని పాదాలు పట్టుకున్నాడు. అంత కృష్ణుడు వానిని ఊరడించాడు. ఊరడించి, నాయనా విచారపడకు అని ఊరడించి అసమాన ప్రభాకాంతులతో, అంటే ఇక అలాంటి ఆ కాంతులతోటి సమానమైన కాంతులు మనం ఎప్పుడు చూడలేమనుకో, అలాంటి అసమానమైన కాంతి పుంజాలతో భూనభోంతరాలన్నీ విస్తరిల్లుతూ ఉండగా తన దివ్యధామాన్ని ఆయన చేరాడు. ఆ సమయంలో ఇక మామూలే కదా, దేవతలు వీళ్ళందరూ చేరటం, ఇంద్రుడితో సహా మనులు, సిద్ధులు, అలాగే మిగతా వాళ్ళు వసువులు, విశ్వదేవులు వీళ్ళందరూ చేరారు ఆకాశంలో. వీళ్ళందరూ కూడా పుష్పవృష్టి కురిపించారు.
అలా శ్రీకృష్ణ పరమాత్మ జగత్ కళ్యాణ కారణాలు మనం పరమ పావనాలుగా అయిన తన దివ్య చరితలతో భక్తులని ఆనందభరితులను గావిస్తూ దుష్టులను సంహరించే నెపంతో, శిష్టులను రక్షించే నెపంతో ఆయన లీలని పరిసమాప్తం చేశాడు. ఈ వార్త పాండవులకు చేరింది. కృష్ణుడు మరి ఆప్తుడు కదా, ఇప్పుడు దాకా వాళ్ళు అంటున్నాడు. అందుచేత అందరూ కూడా పాండవులందరూ రోధించారు. వారు ఏం చేశారు, ఇక మనం కూడా ఉండటం ఇక్కడ మంచిది కాదు అనుకున్నారు. ధర్మరాజు ఇప్పుడు అభిమన్యుడి కుమారుడైనటువంటి పరీక్షిత్తుకి రాజ్యసింహాసనం ప్రతిష్టాపించాడు. ఆయనకి సింహాసనం పట్టాభిషేకం చేశాడు. ధృతరాష్ట్రుడు తనయుడు యుయుత్సుడు ఉన్నాడు అప్పుడు, ఆ యుయుత్సుడిని అండగా ఉంచాడు. వాళ్ళందరూ హిమాలయాలకు వెళ్ళిపోయారు. ఆమె మేరు పర్వతం వైపు పయనిస్తూ ఉండగా మార్గమధ్యంలోనే ఆయువు పూర్తి అయిపోయింది. సమామైనటువంటి ద్రౌపది, నకులుడు, సహదేవుడు, అర్జునుడు, భీముడు ఒక్కొక్కరే నేలకూలారు. కానీ తనతో పాటుగా కుక్క మాత్రం వచ్చింది. అటు పిమ్మట ధర్మరాజు ఆ కుక్కను అంట పెట్టుకుని సశరీరంగా స్వర్గం చేరాడు. అక్కడ దేవనది అయినటువంటి గంగానదిలో స్నానం ఆచరించాడు. అక్కడే ఈ మానవ దేహాన్ని పరిత్యజించాడు. దివ్యదేహం ధరించాడు. భగవానుని పరంధామానికి వెళ్ళాడు. ఆ పరంధామంలో తాను బ్రతికి ఉండగా, సశరీరంతో ఉండగా కృష్ణుణ్ణి ఏ ఆకారంలో చూశాడో అంటే పరమాత్మని అదే ఆకారంలో కృష్ణుడు అక్కడ పరమాత్మని మళ్ళీ ఆ పరంధామంలో దర్శించుకున్నాడు. అక్కడ అర్జునుడు అర్జునుడు సేవ చేస్తూ ఉండగా కృష్ణుణ్ణి దర్శించాడు. ఇక ఇది కృష్ణుని స్వరూపం. ఆ దేవదేవుని శరణ పొందితే అంటే నిజమైన భక్తితో అతనిని మనం భజించితే మనకేం ఫలం లభిస్తుందంటే ఆ కృష్ణ లోకమే, అంటే ఆయనలో లీనమవటమే మనకు లభించే ఫలం. కాబట్టి ఇవాళ అప్పుడేదో ద్వాపరయుగంలో జరిగిందని కాదు, అది మనం అనన్య భక్తితో సేవిస్తే ఇవాళైనా సరే మనం ఆ అర్జునుడు ఆ రోజున ఆ పాండవులందరూ ఎలా పరంధామం చేరారో మనం కూడా ఆ పరంధామాన్ని చేరగలం. దానికి కావాల్సింది ఏంటంటే అనన్యమైన భక్తి, నిశ్చలంగా ఆయన చరణారవిందాలను ఆశ్రయించి ఉంటే మనం అభయమును అవుతాము, అలాగే శాశ్వత లోకాలని చేరుతాం. ఇలా కృష్ణుడు ఆయన సందేశాన్ని భగవద్గీత ద్వారా ఇచ్చి మనందరినీ ఆయన భక్తితో సేవించండి నన్ను, మీకు ఇంకా మోక్షాన్ని, యోగాన్ని, క్షేమాన్ని నేనే కలిగిస్తాను అని ఆయన సందేశాన్ని ఇచ్చాడు. ఆ సందేశాన్ని అందుకున్నాం. మనం కూడా అలాంటి నిశ్చలమైన భక్తితో, అనన్య భక్తితో మనం ఆ పరమాత్మను చేరుకోవటానికి ప్రయత్నిద్దాం. స్వస్తి.